హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేడున తొలి ఏకాదశి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన ఏకాదశి. తొలి ఏకాదశికి అతిపెద్ద ఏకాదశిగా పెద్ద పండుగలాగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, గ్రహదోషాలు పోతాయి, రాహువు, కేతు, శని దోషాలు పోతాయి, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు. మందార ఆకులతో ఈ పరిహారం చేయడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధన సమస్యలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది. మందార ఆకుతో ఏకాదశి రోజు ఈ పరిహారం చేయటం వలన చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. సంపాదించిన ధనమంతా అప్పులు కట్టడానికే సరిపోతుంది. ఫ్యూచర్ అవసరాల కోసం దాచుకోవడానికి ధనముండదు. ఎప్పుడూ అప్పులు కట్టుకుంటూ అందరిలో అవమానపడుతూ ఎంతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా అప్పుల సమస్యలు ఉన్నవారు, అలాగే ఏ విధమైన ధన సమస్యలు ఉన్నవారైనా సరే తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మందార ఆకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మందార పూలతో చేసే పూజ అంటే లక్ష్మీనారాయణులకు ఇద్దరికీ ఇష్టం. మందార ఆకులు ప్రకృతి నుండి వస్తాయి. ప్రకృతి నుండి వచ్చే ఆకులతో, పూలతో ఏ పరిహారం చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటాయి. చాలామందికి మందారం మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతుంది. సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతగా మందార చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చు. మందార మొక్కకు పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మన మందార పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలకు కూడా మందార చెట్టుకి ప్రాధాన్యత ఉంది. మన శాస్త్రాలలో చెప్పబడిన ఐదు దేవతా వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. ఆ ఐదు దేవతా వృక్షాలు ఏమిటి అంటే, మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచందనం, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం. ఈ ఐదు వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. దేవతా వృక్షాలలో మందార చెట్టు ఉండటం వలనే దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పువ్వులను దేవత ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తారో వారి కోరికలను భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందార పువ్వు మొక్కలను ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళటం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టు అంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదంగా మారుతుంది. మానసికపరమైన దోషాలను కూడా మందార చెట్టు తొలగించేస్తుంది. ఈ మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఎర్ర మందార పువ్వును తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉంటారని ఒక నమ్మకం కూడా ఉంది. మందార పూలతో కట్టిన మాలను దేవత ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందార మొక్కతో ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు మొక్క ఆకుతో తొలి ఏకాదశి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, గ్రహ దోషాలు, ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఎంత ప్రాముఖ్యమైన తొలి ఏకాదశి పండుగలకు అది తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంటబట్టుకొచ్చేది తొలి ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశిలు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా రెండు ఏకాదశిలు వస్తాయి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటిని పనిచేయడం అయినా మనసు కలిపితే పదకొండు. ఈ పదకొండు జ్ఞానేంద్రియాలు ముఖ్యంగా పనిచేసే సమయమే ఏకాదశి. ఆషాఢ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దిలో శేషపానుపు పైన శయనిస్తాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు. పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు.
ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. అంటే సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభం సూచిస్తుంది. ఈ ఏకాదశి రోజున ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. చేస్తే ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది, అసలు మంచిది కాదు. ఏడు తరాల వరకు దరిద్రం అనుభవిస్తారు అని పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజు తెలియక ఈ పనులు చేస్తే మీ జీవితం సర్వనాశనం అవుతుంది అని పండితులు చెబుతున్నారు. మరి తొలి ఏకాదశి రోజు చేయకూడని ఆ తప్పు పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు చేసే ఉపవాసం చాలా విశేషమైనది. ఈ ఉపవాసం ఎలా చేయాలంటే మొట్టమొదటిగా దశమి రోజు రాత్రి అల్పాహారం మాత్రమే తినాలి, విపరీతంగా తినకూడదు. అల్పాహారం తిని భూశయనం చేయాలి. ఏకాదశి రోజు ఉదయమే స్నానం చేసి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి. ఉపవాసం మూడు రకాలుగా చేయవచ్చు. అంటే అసలు ఏమీ తినకుండా ఉపవాసం ఉండవచ్చు, లేదా పాలు పండ్లు తిని ఉపవాసం ఉండవచ్చు, లేదా ఒక పూట భోజనం చేసి ఏకభుక్త ఉండవచ్చు. పన్నెండేళ్లు పైబడిన వారు, అరవై ఏండ్ల లోపు వారు మాత్రమే ఉపవాసం ఉండాలి. అనారోగ్యం ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు, షుగరు, బీపీలు ఉన్నవారు ఉపవాసం చేయవలసిన అవసరం లేదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాంటి వారు దయచేసి ఉపవాసం చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. ఆ తర్వాత ద్వాదశి రోజు ద్వాదశి తిథి వెళ్ళేలోపు పారణ చేయాలి. అంటే ఏదో ఒక ఆహారం తీసుకోవాలి. ఇలా తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండగలిగితే లక్ష్మీనారాయణుల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తే ఇక సంపదలు, వైభవం అన్నీ వస్తాయి. అనుగ్రహం లభిస్తే రక్షణ వస్తుంది. ఇక ఈ ఏకాదశి రోజు అసలు కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రం చెబుతుంది. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనసు. ఈ పదకొండు ఉంటేనే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ పదకొండు ఇంద్రియాలు పవిత్రంగా ఉంచుకోవడం, అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి. ముక్కు, చెవి, కన్ను, చర్మం, ఈ ఐదు జ్ఞానేంద్రియాలు, వీటి వలనే మనకు సైన్స్ తెలుస్తుంది. ఏకాదశి రోజు వీటిని పవిత్రంగా ఉంచుకోవాలి. అంటే నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం తినకూడదు, మాటలు మాట్లాడకూడదు, తాంబూలం వేసుకోకూడదు. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మంతో కూడా ఇలాంటివి చేయకూడదని పనులు చేయకూడదు. అంటే వినకూడనివి వినకూడదు, చాడీలు, బూతులు, చెడు మాటలు వినకూడదు, కళ్ళతో చూడకూడనివి చూడకుండా ఉండాలి. ఏకాదశి రోజు అభ్యంగన స్నానం చేయకూడదు, ఎందుకంటే అది భోగదాయకం. క్షవరం కూడా చేయించుకోకూడదు. ఇవి ఐదు జ్ఞానేంద్రియాలతో చేయకూడని తప్పులు. ఇక కర్మేంద్రియాల విషయానికి వస్తే చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం ఈ ఐదు కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, పాషాణులతో చర్చలకు వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే కనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. కనుక తొలి ఏకాదశి రోజు భార్యాభర్తలు కలవకూడదు, ఇప్పుడు చెప్పుకున్న పనులేమీ చేయకూడదు. అలాగే నెలసరిలో ఉన్న ఆడవారు ఏకాదశి వ్రతాన్ని చేయకూడదు, మహాపాపం చుట్టుకుంటుంది. అలాగే తొలి ఏకాదశి రోజు ఇంటిని క్లియర్గా ఉంచుకోవాలి, క్లీన్గా ఉంచుకోవాలి. ఈ తప్పులు చేశారంటే మాత్రం ప్రజలకు ఫలితం రాదు, మీ ఇంటికి కూడా అసలు మంచిది కాదు, అరిష్టం చుట్టుకుంటుంది. కనుక తొలి ఏకాదశి రోజు ఎవ్వరూ ఈ తప్పులు చేయకండి. ఇక వీడియోలోకి వస్తే తొలి ఏకాదశి రోజు ఒక మందార ఆకుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న ధన సమస్యలు, అప్పుల బాధలు, రాహుకేతు, శని దోషాలు కూడా పోయి కోటీశ్వరులుగా మారిపోతారని పెద్దలు చెబుతున్నారు. మీరు తొలి ఏకాదశి రోజు ఒక మందార ఆకును తీసుకోండి. సాధారణంగా అందరి ఇళ్ల దగ్గర మందార చెట్లు ఉంటాయి. మన ఇంట్లో లేకపోతే అక్క ఇంట్లోనో లేదా పొరుగు ఇంట్లోనో మందార చెట్లు ఉంటాయి. అందరికీ మందార చెట్లు అందుబాటులోనే ఉంటాయి కనుక అందరూ తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ముందుగా మందార చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టుకి ఒక నమస్కారం చేసుకొని మంచి మందార ఆకును కోయండి. అంటే పురుగులు పట్టినది, చిరిగినది కాకుండా మంచిగా ఉన్న పెద్ద సైజు మందార ఆకును కోయండి. ఆ ఆకును తీసుకొని మీ ఇంటి లోపలికి వచ్చేయండి. మందార ఆకులకు మన కష్టాలను, సమస్యలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంది. కనుక ముందు మందార ఆకును తెచ్చుకోండి. ఆ తరువాత ఈ మందార ఆకును ఒక ప్లేట్లో పెట్టండి. అంటే స్టీల్ ప్లేట్ కాకుండా, గాజు ప్లేట్ కాకుండా ఇత్తడిది లేదా రాగి ప్లేట్లో పెట్టండి. పెట్టే ముందు ఆ ప్లేటు మీద పసుపుతో స్వస్తి గుర్తు వేయండి. ఆ స్వస్తి గుర్తు మీద ఈ ఆకును పెట్టండి. తర్వాత ఈ మందార ఆకు మీద చిటికెడు కుంకుమ వేయండి. కుంకుమ చాలా పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. కుంకుమ వేసిన తర్వాత దాని మీద గల్లులుప్పు ఉంటుంది కదా, ఆ గల్లులుప్పు కూడా వేయండి. ఆకు మీద ఎంత ఉప్పు పడితే అంత ఉప్పును వేయండి. ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఉప్పు నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, దుష్ట శక్తులను తరిమి కొడుతుంది.
మన కోరికలను తీర్చే శక్తి ఉప్పుకు ఉంది కనుక మందార ఆకు మీద ఉప్పును వేయండి. కుంకుమ, ఉప్పు ఈ రెండింటినీ వేసిన తర్వాత ఈ ప్లేటును తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో కానీ హాల్లో కానీ ఈశాన్యంలో కానీ పెట్టండి. ఏకాదశి రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే పరిహారం చేసుకోవచ్చు. ఇలా పెట్టిన మందార ఆకును మళ్ళీ మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు సాయంత్రం తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. మందార ఆకుకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంది కనుక తొలి ఏకాదశి రోజు ఈ మందార ఆకు పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, రాహుకేతు శని దోషాలు పోతాయి, మీరు అపర కుబేరులుగా మారిపోతారు. కాబట్టి మీరు కూడా తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున గుడికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తిని పూజించేటప్పుడు మందార ఆకు మీద దీపాన్ని పెట్టండి. ఏమీ లేదు, ముందు నేల మీద మందార ఆకును పెట్టి ఆకు మీద ప్రమిదను పెట్టి దీపం వెలిగించండి. ఇలా మందార ఆకు మీద దీపం వెలిగిస్తే లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.